ప్రపంచ క్రీడా వేదికపై పాకిస్తాన్ కు మరోసారి భారీ అవమానం ఎదురైంది. క్రీడల్లో ఒకప్పుడు ప్రపంచాన్ని వణికించిన పాకిస్తాన్ హాకీ జట్టు ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులతో అంతర్జాతీయంగా ఇబ్బందులు ఎదుర్కొంటోంది. తాజాగా వెలుగులోకి వచ్చిన ఒక సంఘటన క్రీడా ప్రపంచాన్ని షాక్ కు గురి చేసింది. పాకిస్తాన్ హాకీ జట్టు ఆస్ట్రేలియా టూర్ లో ఉండగా హోటల్ బిల్లు చెల్లించలేదనే కారణంతో హోటల్ నుంచి గెంటి వేయబడినట్లు వార్తలు వచ్చాయి. ఈ ఘటన అంతర్జాతీయంగా పెద్ద చర్చకు దారితీసింది. ఈ ఘటనలో ప్రధానంగా చర్చకు వచ్చిన జట్టు పాకిస్తాన్ నేషనల్ హాకీ టీం. మరోవైపు ఈ సంఘటన జరిగిన దేశం ఆస్ట్రేలియా. ఇప్పుడు అసలు ఏమైంది? పాకిస్తాన్ జట్టుకు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? అంతర్జాతీయంగా ఎందుకు అవమానం ఎదురైంది? ఈ మొత్తం కథను పూర్తిగా తెలుసుకుందాం. పాకిస్తాన్ హాకీ జట్టు ఇటీవల ఆస్ట్రేలియాలో ఒక అంతర్జాతీయ టోర్నమెంట్ కోసం వెళ్లింది. ఈ టూర్ లో భాగంగా వారు కొన్ని రోజుల పాటు ఒక ప్రముఖ హోటల్లో బస చేశారు. ప్రారంభంలో అన్ని సవ్యంగా సాగుతున్నట్లు కనిపించింది. జట్టు ప్రాక్టీస్ సెషన్లు, మ్యాచ్లు, మీడియా కార్యక్రమాలు అన్ని ప్లాన్ ప్రకారం జరిగాయి. కానీ సమస్య హోటల్ బిల్లుల దగ్గర మొదలైంది. జట్టు బస చేసిన హోటల్ కు చెల్లించాల్సిన బిల్లు సమయానికి చెల్లించలేదని హోటల్ మేనేజ్మెంట్ ఆగ్రహం వ్యక్తం చేసింది. కొన్ని రోజుల పాటు చెల్లింపులు చేయకపోవడం హోటల్ యాజమాన్యం కఠిన నిర్ణయం తీసుకుంది. చివరకు పాకిస్తాన్ జట్టు గదులను రద్దు చేస్తూ హోటల్ నుంచి బయటకు పంపించినట్లు స్థానిక మీడియా కథనాలు చెబుతున్నాయి. ఈ సంఘటన క్రీడా ప్రపంచంలో సంచలనం సృష్టించింది. ఒకప్పుడు ఒలింపిక్స్, వరల్డ్ కప్లలో స్వర్ణయుగం సృష్టించిన పాకిస్తాన్ హాకీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడం క్రీడాభిమానులను ఆశ్చర్యానికి గురిచేసింది. పాకిస్తాన్ హాకీ జట్టు ఒకప్పుడు ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన జట్టుగా ఉండేది. ఒలింపిక్స్ లో పలు gold medals, world cup titles, Asia స్థాయిలో ఆధిపత్యం. కానీ గత కొన్నేళ్లుగా పాకిస్తాన్ పరిస్థితి క్షీణిస్తోంది. నిధుల కొరత, సరైన మేనేజ్మెంట్ లేకపోవడం, ప్లేయర్లకు సరైన సదుపాయాలు లేకపోవడం ఈ క్రీడను దెబ్బతీశాయి. ఇప్పుడు హోటల్ బిల్ కూడా చెల్లించలేక విదేశాల్లో ఇబ్బంది పడడం ఆ దేశ క్రీడా వ్యవస్థపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఈ ఘటనపై స్పందించిన పాకిస్తాన్ హాకీ ఫెడరేషన్ కొన్ని వివరణలు ఇచ్చింది. చెల్లింపుల్లో ఆలస్యం జరిగినట్లు, టెక్నికల్ సమస్య వల్ల ఈ పరిస్థితి వచ్చిందని వారు చెబుతున్నారు. అయితే అంతర్జాతీయ మీడియా మాత్రం ఇది కేవలం ఆలస్యం కాదు, పాక్ హాకీ ఆర్థిక సంక్షోభానికి నిదర్శనమని విశ్లేషిస్తోంది. ఇంకా షాకింగ్ విషయం ఏమిటంటే జట్టులోని కొందరు ప్లేయర్లు వ్యక్తిగతంగా ఖర్చులు భరించాల్సిన పరిస్థితి వచ్చిందని సమాచారం. ఈ సంఘటనతో పాకిస్తాన్ లోనే పెద్ద చర్చ మొదలైంది. దేశ క్రీడా శాఖపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జాతీయ జట్టు విదేశాల్లో ఇబ్బంది పడడం దేశ ప్రతిష్టకు మచ్చగా మారిందని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా ఈ ఘటన వైరల్ అయింది. ఒకప్పుడు ప్రపంచాన్ని గెలిచిన జట్టు ఇప్పుడు హోటల్ బిల్లు కూడా చెల్లించలేకపోతుందా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇంకొందరు మాత్రం ప్లేయర్లను తప్పు పట్టకూడదని, వారికి సరైన మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత ఫెడరేషన్ దేనని అంటున్నారు. ఈ సంఘటనతో పాకిస్తాన్ హాకీ భవిష్యత్తుపై కూడా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సరైన నిధులు, ప్రొఫెషనల్ మేనేజ్మెంట్, ప్లేయర్లకు సపోర్ట్ ఇవి లేకపోతే పాకిస్తాన్ హాకీ మరింత వెనుకబడే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఈ ఘటనతో అంతర్జాతీయంగా పాకిస్తాన్ క్రీడా వ్యవస్థపై చర్చ మొదలైంది. ప్రపంచ క్రీడా వేదికపై గౌరవం నిలబెట్టుకోవాలంటే కేవలం టాలెంట్ సరిపోదు, సరైన నిర్వహణ, ఆర్థిక స్థిరత్వం, ప్రొఫెషనలిజం కూడా అవసరం. ఇప్పుడు అందరి దృష్టి పాకిస్తాన్ ప్రభుత్వం, హాకీ ఫెడరేషన్ పై ఉంది. ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడతారు? జట్టుకు సరైన మద్దతు ఇస్తారా, లేదా ఇలాంటి అవమానాలు కొనసాగుతాయా? ఒకప్పుడు గర్వకారణంగా ఉన్న పాక్ హాకీ ఇప్పుడు అవమాన వార్తల్లో నిలవడం క్రీడాభిమానులను బాధిస్తోంది.
ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా సరైన చర్యలు తీసుకుంటారా, లేకపోతే ఇది కేవలం ప్రారంభమా? ఇది కేవలం ఒక హోటల్ బిల్లు కథ కాదు, ఒక దేశ క్రీడా వ్యవస్థ పరిస్థితిని బయటపెట్టిన సంఘటన. మరి ఈ అవమానం తర్వాత పాకిస్తాన్ హాకీ తిరిగి గౌరవం సంపాదిస్తుందా, లేదా ఇబ్బందులు ఇంకా పెరుగుతాయా? ఇది ఇప్పుడు ప్రపంచ క్రీడా వేదికపై చర్చగా మారింది.